తల్లి గర్భంలో శిశువు 9 నెలలు ఉండాలి, లేకపోతే 7 నెలలు ఉండాలి, లేకపోతే ప్రీమెచ్యూర్ బేబీ అంటాం అనమాట. చాలా కష్టం, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. సో తగిన టైం వెయిట్ చేయాలి. సో నీ యొక్క ఆలోచన వచ్చి రావడంతోనే నోట్లోంచి బయటకు వచ్చేయకూడదు. అంటే మనం చాలాసార్లు ఆవేశాల్లో ఇట్లాంటివి చెప్తాం, నీ గుమ్మం తొక్కను, లేకపోతే ఇంకోటి, ఇట్లాంటివి దన్నం అంటే మాట్లాడేస్తాం. అవి ఏంటంటే అట్లాంటి ఇనిషియేషన్స్ ఏం పనిచేయవు. ఏదైనా ఒక ఆలోచన వచ్చినప్పుడు ప్రార్థించాలి, సమయం తీసుకోవాలి, తగినటువంటి సమయం కొరకు అది చెప్పడానికి ఎదురు చూడాలి అని బైబిల్ చెప్తాం. చూడండి, 2వ అధ్యాయం 20వ వచనంలో నయోమి అంది, బ్రతికి ఉన్న వారికి చచ్చిన వారికి ఉపకారము చేయుట మానని ఇతడు యెహోవా చేత ఆశీర్వదించబడునుగాక అని తన కోడలు తనను. మరియు నయోమి, ఆ మనుష్యుడు మనకు సమీప బంధువుడు, అతడు మనలను విడిపింపగల వారిలో ఒకడు అని చెప్పింది. ఎప్పుడు? రూతు పనిలోకి వెళ్ళినటువంటి ఫస్ట్ రోజు రాత్రి. ఇప్పుడు రూతు పనిలోకి వెళ్ళినటువంటి చివరి రోజు 3వ అధ్యాయంలో ఇక పని అంతా అయిపోయింది. యవల కోత, గోధుమల కోత ఇవన్నీ కూడా అయిపోయాయి. అప్పుడు ఈమె చెప్తా ఉందన్నమాట, మనం విడిపింపగలిగిన వారిలో ఒకడు అనేదాన్ని ఇప్పుడు ఆమె చాలా చక్కగా తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తాం. యవల కోత చివరి 23 వచ్చిన, కాబట్టి యవల కోతయు గోధుమల కోతయు ముగించే వరకు ఆమె ఏరుకొనుచు బోయజు పనికత్తెల యొద్ద నిలకడగా ఉండి తన అత్త ఇంట నివసించెను. అప్పుడు చెప్తా ఉంది మనల్ని విడిపించే వారిలో ఒకడు. చూడండి 2వ వచనం 3:2, ఎవని పనికత్తెల యొద్ద నీవు ఉంటివో ఆ బోయజు మనకు బంధువుడు, ఆ బంధుధర్మాన్ని గురించి ఇప్పుడు అడుగు అని అప్పుడు ఆమె ప్రోత్సహిస్తూ ఉంది. అంటే సుమారు 3-4 నెలలు ఆమెకు తెలుసు బోయజు విడిపించాల్సినటువంటి వాడు, లేకపోతే ఈ తతంగం విషయంలో అట్టో మొక్కో తేల్చాల్సిన వాడు అనేది ఆమె తెలుసు. కానీ 3 నెలల వరకు ఆ విషయాన్ని కదపలేదు. 3 నెలల వరకు వెయిట్ చేసింది, 3-4 నెలల వరకు. సో మంచి ఇనిషియేటర్స్ ఏంటంటే తగిన సమయం కొరకు ఎదురు చూస్తారు.